వెల్కమ్ టు ప్రశాంతి న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గ ఏలేశ్వర నగర పంచాయతీ మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ గా ఇటీవలే నియమితులైన అడ్వకేట్ అవసరాల దేవిని ప్రతిపాడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యం ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా ప్రతిపాడు జూనియర్ సివిల్ జడ్జ్ ఎల్ గోపినాథ్ ని మర్యాద పూర్వకంగా కలిసి నియామకం విషయం తెలియజేశారు ఈ సందర్భంగా ఆమెను అభినందించారు ప్రతిపాడు బార్ అసోసియేషన్ కార్యాలయంలో అభినందన సభ ఏర్పాటు చేసి పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ

గురువు గారికి శిష్యురాలిగా మాకు సంగారికి ఆదర్శప్రయంగా చేస్తూ ఆవిడ చక్కగా ఇచ్చిన ప్రతి పనిని నిర్వర్తించుకుంటూ ఈ రోజు ఈ స్టాండింగ్ కౌన్సి రావడానికి ప్రధాన ఉద్దేశం ఉద్దేశమైనటువంటి ఆవిడ పనే రోజు ఆవిడని గుర్తించినట్లు జరిగింది కాబట్టి ముందుగా దేవి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను మరి అలాగే ఇంకా ఉన్నతమైన పదవులు అధివహరించి ఇంకా మంచి మంచి ఇంకా రాజకీయంలో కూడా ఇంకా మంచి పదోన్నతులు సంపాదించాలని కోరు ప్రశ్నిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి అందరితోటి చాలా సరదాగా ఉంటూ కానీ బాధ్యత దాన్ని నిరూపిస్తుంది చాలా చక్కగా ఆ పదవి మూడు సంవత్సరాలు ఎటువంటి అవరోధాలు లేకుండా నిర్వర్తిస్తూ బాధ్యత సేకరిస్తూ మరిన్ని ఉన్నత పదవులకు తన చిన్న వయసులోనే వారు అయ్యింది కాబట్టి తనకి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది ఉన్నత పదవులు